durgabai deshmukh Telugu గడ్డపై మహోన్నత ఖ్యాతి, మహిళా లోకానికి సాధికారతకి దిక్సూచి, భారతదేశ సామాజిక సర్వీస్కి మదర్గా అమ్మతనానికి ప్రతిరూపం. భారత స్వాతంత్ర సమరయోధురాలు, సంఘ సంస్కర్త, రచయిత్రి, న్యాయవాది, సామాజిక కార్యకర్త, భారతదేశ రాజ్యాంగ సభ ప్రణాళికా సంఘ సభ్యురాలు, National Council of Women Education కు మొదటి చైర్పర్సన్, కోట్ల ప్రజలకు inspiration, great lady of India, icon of Telugu states Durgabai Deshmukh గారు. భారత స్వాతంత్ర పోరాటంలో ఆమె పాత్ర అద్భుతం. పన్నెండేండ్ల వయసులో ఆంగ్ల విద్యపై పోరాటం చేస్తూ రాజమండ్రిలో బాలికలకు హిందీలో విద్యను అందించడానికి బాలికా హిందీ పాఠశాలను ప్రారంభించారు. తెలుగు గడ్డపై మహాత్మా గాంధీ రాకను పురస్కరించుకుని పన్నెండేళ్ల వయసులోనే విరాళాలను సేకరించి ఆయనకు అందజేశారు. మహాత్ముని సూచన మేరకు వేరే ఆలోచన లేకుండా వెంటనే తన చేతులకు ఉన్న బంగారు గాజులను కూడా విరాళంగా అందించి మంచి మనసు చాటుకున్నారు. పంతొమ్మిది వందల ఇరవై మూడులో కాకినాడలోని కాంగ్రెస్ సభలకు వాలంటీర్గా పనిచేస్తూ నెహ్రూ వద్ద టిక్కెట్ లేని కారణం చేత ఆయనను అనుమతించక తన కర్తవ్య నిర్వహణకు గాను ఆయన నుండి ప్రశంసలు పొందారు. ఆపై మహాత్ముని ఆంధ్ర పర్యటనలో ఆయన హిందీ ఉపన్యాసాలను తెలుగులోకి అనువదించారు. గాంధీ వెంట ఉప్పు సత్యాగ్రహంలో చురుగ్గా పాల్గొని అరెస్ట్ కాబడ్డారు. ఆమె జీవిత నేపథ్యం చూస్తే మద్రాస్ ప్రెసిడెన్సీ ప్రస్తుత ఆంధ్రప్రదేశ్లోని రాజమండ్రిలో పంతొమ్మిది వందల తొమ్మిది జూలై పదిహేనున మధ్యతరగతి దేశస్థ బ్రాహ్మణ కుటుంబంలో రామారావు కృష్ణవేణమ్మ దంపతులకు జన్మించారు. ఎనిమిదేళ్ల వయసులో తన మేనమామ సుబ్బారావుతో వివాహం చేశారు. తర్వాత ఆ వివాహాన్ని ఆమె వ్యతిరేకిస్తే ఆమె నిర్ణయాన్ని తండ్రి, సోదరుడు అంగీకరించి ఆమెకు మద్దతుగా నిలిచారు. అలా బాల్యం నుండి ప్రతిభా పాటవాలను కనబరుస్తూ పది సంవత్సరాల వయసులోనే హిందీలో పాండిత్యాన్ని సంపాదించి హిందీ పాఠశాలను నెలకొల్పి అన్ని వయసుల వారికి విద్యాబోధన అందించారు. బెనారస్ విశ్వవిద్యాలయం నుండి మెట్రికులేషన్, ఆంధ్ర విశ్వవిద్యాలయం నుండి M A political science, L L B పూర్తి చేశారు. న్యాయశాస్త్రం చదివిన తర్వాత మద్రాసులో హైకోర్టులో ప్రఖ్యాత క్రిమినల్ లాయర్గా పేరు తెచ్చుకున్నారు. ఆమె అనేక సామాజిక సేవలు చేశారు. మహిళా సంస్థలు, సాంఘిక సంక్షేమ సంస్థలను ప్రారంభించి స్త్రీల అభ్యున్నతికి కృషి చేశారు. ఆమె ఆధ్వర్యంలో పంతొమ్మిది వందల ముప్పై ఏడులో చెన్నపట్నంలో, ప్రస్తుతం చెన్నైలో ఆంధ్ర మహిళా సభని లిటిల్ లేడీస్ ఆఫ్ బృందావన్ అనే బాల సంఘాన్ని స్థాపించారు. పంతొమ్మిది వందల నలభై ఒకటిలో ఆంధ్ర మహిళా పత్రికను నెలకొల్పి మహిళా సాధికారత కోసం పనిచేస్తూ ఆ పత్రికకి సంపాదకత్వ బాధ్యతలను చేపట్టారు. పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో హైదరాబాద్ లో ఆంధ్ర మహిళా సభను స్థాపించారు. ఆంధ్ర విశ్వవిద్యాలయంలో మహిళా వసతి గృహ ఏర్పాటుకై పాటుపట్టమే కాక రాష్ట్రమంతటా ఎన్నో కళాశాలలు, వసతి గృహాలు, నర్సింగ్ హోంలు, వృత్తి విద్యా కేంద్రాలు, చెన్నైలో డెబ్బై మంది కార్యకర్తలతో ఉదయవనం అనే పేరుతో సత్యాగ్రహ శిబిరం ఏర్పరిచారు. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో సాక్షరతా భవన్ని ప్రారంభించగా ఆంధ్ర విశ్వవిద్యాలయం గౌరవ డాక్టరేట్ ప్రదానం చేసింది. భారత రాజ్యాంగ నిర్మాణ సభలో అంబేద్కర్ గారి నేతృత్వంలో పంతొమ్మిది వందల నలభై ఆరు నుండి పంతొమ్మిది వందల యాభై వరకు సభ్యురాలిగా, పంతొమ్మిది వందల యాభై రెండులో ప్లానింగ్ కమిషన్ సభ్యురాలిగా పనిచేశారు. ఆ సందర్భంలో సిడి దేశ్ముఖ్తో కలిగిన పరిచయం పరిణయానికి దారితీయగా వీరి వివాహం పంతొమ్మిది వందల యాభై మూడులో జరిగింది. భారత ప్రభుత్వంచే నెలకొల్పబడిన కేంద్ర సాంఘిక సంక్షేమ బోర్డుకు వ్యవస్థాపక అధ్యక్షురాలుగా, ఢిల్లీలో బ్లైండ్ రిలీఫ్ అసోసియేషన్కు అధ్యక్షురాలుగా పనిచేసింది. ఆమె జీవితంలో ఎన్నో అవార్డులు, రివార్డులు సొంతం చేసుకున్నారు. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో నెహ్రూ లిటరసీ అవార్డు, వయోజన విద్యాసేవలకు గుర్తింపుగా యునెస్కో నుండి పాల్జీ హఫ్మాన్ అవార్డు, పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో ఒకే సంవత్సరంలో భర్తతో పాటు ఆమెకి పద్మ విభూషణ్ అవార్డు వరించింది. కేంద్ర సాంఘిక సంక్షేమ బోర్డు వారు పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో ఈవిడ పేరున డాక్టర్ దుర్గాబాయి దేశ్ముఖ్ అవార్డును నెలకొల్పారు. ఈ వార్షిక అవార్డు మహిళా అభ్యున్నతికి పాటుపడే స్వచ్ఛంద సంస్థకై ఉద్దేశించబడింది. ఢిల్లీలో ఉన్న బ్లైండ్ రిలీఫ్ అసోసియేషన్ వారు రెండు వేల ఆరులో ఈవిడ పేరున Durgabai Deshmukh college of special education నెలకొల్పారు. ఆంధ్ర విశ్వవిద్యాలయంలో పంతొమ్మిది వందల ఎనభై ఏడులో నెలకొల్పబడిన సెంటర్ ఫర్ ఉమెన్స్ స్టడీస్ రెండు వేల ఆరులో doctor Durgabai Deshmukh centre for women's studies గా నామాంతరం చెందింది. తెలుగు నేలపై పుట్టి దేశం గర్వించే విధంగా ఎంతో పేరు సంపాదించిన ఆమె పంతొమ్మిది వందల ఎనభై ఒకటి మే తొమ్మిదిన డెబ్బై రెండు సంవత్సరాల వయసులో హైదరాబాద్లో మరణించారు.